వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఆదికాండము 7వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం.
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట
దేవుడు అంటున్నాడు నోవహుతో, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవయుండుట చూచితిని, కనుక నీవును నీ ఇంటి వారును వాడలో ప్రవేశించుడి.
నీవే నా ఎదుట నీతిమంతుడవై చూచితిని. కనుక నీవును ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
నీతిమంతులైన వారిని దేవుడు వాడలో ప్రవేశించమని చెప్తా ఉన్నాడు. ఆ విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ తరం గురించి దేవుడు ఏం చెప్పాడు? ఒక్క నోవహు కుటుంబం మాత్రమే నీతిమంతులుగా ఉన్నట్లుగా. మరి ఆ తర పరిస్థితి ఏమిటి అంటే 6వ అధ్యాయము 5వ వచనం చూస్తే, నరుల చెడుతనము,
నరుల చెడుతనము భూమి మీద గొప్పదై
చెడుతనం బాగా పెరిగిపోయింది.
వారి హృదయముల యొక్క తలంపులు
వారి హృదయములో ఉన్న తలంపులు, ఊహలు అన్నీ చెడ్డవిగా ఉన్నాయి.
ఊహంతయు కేవలము చెడ్డవని యెహోవా చూసి
దేవుడు అది చూశాడు.
తాను భూమి మీద నరులను చేసినందుకు
కాబట్టి దేవుడు బాధపడ్డాడు.
సంతాపము
అనవసరంగా మానవుణ్ణి కలుగు చేశాను, ఈ విధంగా వారి తలంపులు, వారి ఆలోచనలు అన్ని చెడ్డగా దుర్మార్గంగా ఉన్నాయి అని దేవుడు సంతాపపడ్డాడు, బాధపడ్డాడు. బాధపడి నొచ్చుకొని ఈ లాభం లేదు కనుక ఇది ఈ చెడ్డ తరాన్ని, చెడు తరాన్ని భూమి మీద ఉండకోకుండా నిర్మూలన చేయాలని దేవుడు తీర్మానించుకొని తీర్పును ప్రకటించాడు. తీర్పు జరిగింది. ఆ తీర్పు జలప్రలయము కలిగింది. తీర్పు ద్వారా కలిగినటువంటి విధానము జలప్రలయం. జలప్రలయము ద్వారాగా చెడు తలంపులు కలిగిన వారు, చెడు హృదయం కలిగిన వారు తుడిచివేయబడ్డారు. కానీ నీతిమంతులుగా ఉన్న కుటుంబం కాపాడబడ్డారు, రక్షించబడ్డారు. ఆ విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నోవహు కాలములో నోవహు ప్రకటించాడు, జలప్రలయం వస్తుంది, మీ ప్రవర్తన దిద్దుకోండి అని ప్రకటించినా కూడా ఎవరు లెక్క చేయలేదు. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, 120 సంవత్సరాలు నోవహు ప్రకటించాడు. తను వాడ పూర్తయిందాక వాడ చేసుకోవటం, ప్రకటన చేయటం, వచ్చిన వాళ్ళందరికీ తెలియచేయటం, వాళ్ళేమో నవ్వుకోవటం, ఎగతాళి చేయటం, వారి ప్రవర్తన మానలేదు. ఇదే విధంగా యేసు ప్రభువారి రాకడలో కూడా ఉంటుంది అని యేసు ప్రభువారు చెప్పారు. లూకా భక్తుడు రాశాడు. లూకా సువార్త 17వ అధ్యాయంలో చూడండి, కనపడుతుంది. నోవహు దినముల్లో ఆ ఓడలోకి వెళ్ళే దినం వాక జనులు ఏం చేస్తున్నారు? తిండికే ప్రాముఖ్యత, తాగటానికే ప్రాముఖ్యత, కట్టుకోటాలు, ఇల్లు కట్టుకోటాలు, పెళ్ళిళ్ళు చేసుకోవటాలు అన్నీ సొంత పనులే, సొంత కార్యాలే. ఇప్పుడు కూడా జనాలు ఏమి తింటున్నారు? ఎక్కడ చూసినా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లే, చైనీస్ వంటకాలే, అయ్యా పేగులు లేకుంటున్నాయి, నూడిల్స్ అంట, అది అవి తిని అనారోగ్యం పాలవుతున్నారు. తింటమే మాంటున్నారా? డబ్బులే లేవు అంటున్నారు, లక్షలు లక్షలు కట్నం ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. పెళ్ళిళ్ళు ఆగుతున్నాయా? అవి ఆగటంలా, ఏది ఆగటం, ఇదే పని. అప్పుడు అదే జరిగింది, ఎప్పుడు అదే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రకటన జరుగుతూ ఉంది. కాబట్టి నీతిమంతులుగా మారండి, నీతిమంతులు మాత్రమే ఓడలో ప్రవేశించే ఛాన్స్ ఉంది అని నోవహు ప్రకటించాడు. ఈరోజు ప్రకటన కూడా అదే. పాత జీవితాన్ని మానుకొని శరీర సంబంధమైనటువంటి క్రియలు దిద్దుకొని ఆత్మ సంబంధంగా మారు మనసు కలిగి నీటి మూలంగాను ఆత్మ మూలంగాను నీటి ద్వారా జన్మించమని ప్రకటన. ఎందుకంటే దేవుని రాజ్యము సమీపిస్తూ ఉంది. యోహాను బాప్తిస్మిచ్చి యోహాను ప్రకటించిన, యేసు ప్రభువారు ప్రకటించిన దేవుని రాజ్యము గురించి ప్రకటించారు. దేవుని రాజ్యం కొరకే మారు మనసు, దేవుని రాజ్యం కొరకే నీటి మూలంగా జన్మించటం. ఇది మత మార్పిడి కాదు, ఇది బలవంతంగా చేసేది కాదు, పెళ్లి నిమిత్తమే ఇచ్చేది కాదు, ఇది మార్గము దేవుని రాజ్యానికి. ఇప్పుడు మౌనిక దేవుని బిడ్డగా ముద్రించబడింది. ఇంత క్రితం దాకా అహరోను స్వరూపాల కుమార్తెగా ఉన్న బిడ్డ ఇప్పుడు దేవుని బిడ్డగా మార్చబడింది. ఇప్పుడు వారికి భూ సంబంధమైన హక్కులే కలిగి ఉంది. పౌరసత్వం ఇక్కడ ఉంది, ఇక్కడ నివసించవచ్చు, ఇల్లు సంపాదించుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, పిల్లగనొచ్చు. కానీ పర సంబంధమైన అధికారం లేదు. కానీ ఈరోజు వచ్చింది. ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు చెప్తాడు, 3వ అధ్యాయం 20వ వచనం, మన పౌరస్థితి పరలోకంలో వచ్చింది. ఎలా వచ్చింది? బాప్తీసము ద్వారా, నువ్వు నీటి మూలంగా జన్మించటం ద్వారా ఇప్పుడు మౌనికాకి పౌరస్థితి వచ్చింది పరలోకములో. ఇప్పుడు మనం విదేశాలకు వెళ్ళాలనుకున్నాం, ఈ దేశాన్ని వదిలిపెట్టి ఇంకో దేశానికి వెళ్ళాలనుకున్నాం. దానికి వీసా పాస్పోర్ట్లు కావాలి. ఇది పాస్పోర్ట్ వీసా లాంటిది. ఈ లోకాన్ని విడిచిపెడితే ఎప్పుడు విడిచిపెడతాం మనకు తెలియదు. దేవుడి బిడ్డకు దీర్ఘాయుషిచ్చును గాక.
ఎప్పటికైనా దేవుని రాకడ వస్తే, ఈ లోకాన్ని విడిచిపెట్టవలసి వస్తే మనకుంది ఏంటి? పాస్పోర్ట్ ఉంది, వీసా ఉంది, అదే బాప్తీసం, మారు మనసు బాప్తీసం ఉంది. ఇది దేనికి? ఆత్మ దేవుని రాజ్యంలో ప్రవేశించటానికి, భూ సంబంధానికి కాదు ఇది, భూ సంబంధంగా జన్మించడం కాదు ఇది. అమ్మాయి 28 సంవత్సరాల క్రితమే అమ్మాయి స్వరూప రాణి గర్భము ద్వారా శరీర సంబంధంగా జన్మించింది. మౌనిక తల్లి గర్భం ద్వారాగా. మౌనిక ఏంది, నువ్వేంది, నేనేంది? ఆఖరికి దేవుడైనా సరే తల్లి గర్భం ద్వారానే భూలోకానికి రావాలి. ఈ లోకానికి రావాలంటే ఒకే ఒక మార్గము తల్లి గర్భం ద్వారా రావటమే. వచ్చేసింది. కానీ మనలో ఇంకొకటి ఉంది, ఆత్మ ఉంది. మరి అది ఎప్పుడు జన్మించాలి? దానికే మారు మనసు. ఈ ఆత్మ కూడా పరలోకానికి వెళ్ళాలంటే ఒకటే మార్గం, మారు మనసు పొంది బాప్తిసం పొందటమే. ఇది లేకపోతే పరలోకానికి వెళ్ళలేదు. అందుకని పరలోక పౌరసత్వం కోసం, జీవగ్రంథంలో పేరు రాయబడటం కోసం ఈరోజు అమ్మాయి నూతనంగా జన్మించింది, ఆత్మీయంగా జన్మించింది. అప్పుడు పుట్టినప్పుడు పంచాయతీ వాళ్ళు రికార్డు రాశాడు కదా, అమ్మాయి జన్మదినం, ఉద్యోగానికి వెళ్ళాలన్నా దేనికైనా పుట్టినరోజు ఎప్పుడు, డేట్ ఆఫ్ బర్త్ ముఖ్యం కదా. అది శరీర సంబంధమైన డేట్ ఆఫ్ బర్త్, ఇది ఆత్మ సంబంధమైన డేట్ ఆఫ్ బర్త్. ఈరోజు స్పెషల్, దానికన్నా ఇది శ్రేష్టమైంది. శరీర సంబంధమైంది తాత్కాలికమైంది, కొంతవరకే. ఇది భూమే శాశ్వతం కాదు, ఈ లోకంలో ఎవరు శాశ్వతం కాదు, కానీ పరలోకం శాశ్వతం. కొత్తగా జన్మించడం సాధ్యం అవుతుందా? ఒకసారి పుట్టినవాడు మళ్ళా ఎలా తల్లి గర్భంలో పుడతాడు అన్నది నికోదేము బోధకుడు. మళ్ళీ ఆయన నికోదేము వాళ్ళకు బోధకుడు అయినా ఆయనకి సత్యం తెలియలా. నువ్వు బోధకుడు అయ్యుండి విషయం తెలియదా? ఇది నీటి మూలంగా జన్మించటం. అమ్మాయి ఆయన మతం మార్చుకుందా? అమ్మ నువ్వు కూడా దిగావా? నువ్వు కూడా దిగిపోయావా? నువ్వు కూడా పుచ్చుకున్నావా? ఇది తీర్థం కాదు పుచ్చుకుంటానికి, దిగటానికి గొయ్యి కాదు. ఇది ఒక మార్గం, మనసు మార్చుకోవటం. అమ్మాయి పేరు మౌనికే, జొన్నకుట్టోళ్ళే. పెళ్ళి తాలుబొట్టు కడితే దుప్పింటి వాళ్ళ అమ్మాయి ఇది అమ్మాయి. అంతేగాని ఇంకో విషయం కాదు.
అసలు రెస్ట్ ఆడుంది మన చాలా. సరే, మంచిది. ఈ నోవహు కుటుంబాన్ని గురించి ఎందుకు పరిచయం చేశానంటే, పేతురు గారు ఒక సత్యాన్ని రాశాడు. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయము 19వ వచనం.
దేవుని దీర్ఘశాంతము
దీర్ఘశాంతం అంటే ఏందమ్మా? నాకు దీర్ఘమైతే కా అంటారే, ఓపిక, దీర్ఘశాంతము. కాదు, దేవుడు నువ్వు మారుతావని ఓపిక పట్టటం. ఇప్పటికైనా మారుతారు, దిద్దుకుంటారు, పాపాలు ఒప్పుకుంటారు, సరి చేసుకుంటారని దేవుడు శాంతం వహించటం, దాన్నే దీర్ఘశాంతము. ఇది ఆత్మఫలాల్లో ఉంది. చదువమ్మ.
కనిపెట్టి చూసినప్పుడు పూర్వము నోవాహు దినములలో
పూర్వము నోవాహు దినాలు గుర్తు చేస్తున్నాడు పేతురు గారు. ఏం చెప్తున్నాడంటే, పూర్వము నోవాహు దినాల్లో వాడ సిద్ధపరచబడతా ఉంది. వాడెవరి కోసం? వాడెవరి కోసం? దేనికోసం కాదు, ఎవరి కోసం? వాడు ఎవరి కోసం? ఎవరు వాడు ఎవరి కోసం? మొట్టమొదటే చెప్పా, నీతిమంతుల కొరకు. ఈ తరములో నువ్వే నీతిమంతుడుగా కనపడ్డావు కాబట్టి నువ్వు వాడలో ప్రవేశించమన్నాడు దేవుడు. మొదటి చదివింది మర్చిపోయాను పిల్లలు. నీతిమంతుల కొరకు వాడ సిద్ధపరచబడతా ఉంది. అప్పుడు ఏం జరుగుతూ ఉంది?
అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు
ఆ చెరలో ఉన్న ఆత్మల యొద్దకు
ఆయన ఆత్మస్వరూపిగానే వెళ్ళి,
ఎవరు? యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారు అంతకుముందు చచ్చిపోయి ఉండారే, నోవాహు కాలం కన్నా ముందు చచ్చిపోయారే, వాళ్ళకు కూడా సువార్త ప్రకటించాడు. ఎవరు? యేసయ్య. ఈ లోకంలో పుట్టి 33 సంవత్సరాలు పెరిగాడు కదా, 3.5 సంవత్సరాలు ప్రకటించాడు కదా శరీరధారిగా. కానీ ఆత్మస్వరూపుడుగా ఆత్మలకు కూడా బోధించాడు. అది అర్థమైందంటారా మీకు? అర్థమైందా? Very good, very good. ఇంకా చెప్పాలి, టైం అయింది అందుకని.
ఆయన ఆత్మస్వరూపిగానే వెళ్ళి
ఆయన అంటే యేసు ప్రభు వారు ఆత్మస్వరూపుగా వెళ్ళి వారికి ప్రకటించారు. వారంటే ఎవరు? పొద్దున్న చెప్పానే చెరలో ఉన్న బ్యాచి అని. ఆ చెరలో బ్యాచీకి వాళ్ళు మారుంటే యేసు ప్రభు వారు పునరుద్ధరణ అయ్యేటప్పుడు పట్టుకెళ్ళేవాడు.
సమాధి చేశారు కదా, 3 రోజులు ఉన్నాడు కదా. 3 రోజులు చేసిన పని ఏంది? అరే బాబు, అయ్యా యేసు నీ రాజ్యం వస్తే నన్ను గుర్తు చేసుకోయ్యా అని వాడు అన్నాడు కదా. రెండో వాడు కుడివైపు ఉన్న దొంగ, అరే నేనే నాతో పాటు పరదేశి కదా. వెళ్ళారు, శరణం తీసుకున్నారు. ఎవరైతే మార్పు చెందారో అప్పుడు వాళ్ళకి ఛాన్స్ ఉంది, వాళ్ళకి ఛాన్స్ ఇవ్వబడింది, తరుణం ఇవ్వబడింది. మారున్న వాళ్ళని తీసుకెళ్ళిపోయాడు. వాళ్ళందరూ అక్కడ ఆగిపోయారు. వాళ్ళందరూ వాళ్ళలో మారిన వాళ్ళని తీసుకెళ్ళిపోయాడు. మారిన వాళ్ళు మాత్రం అక్కడే ఉంటారు. అది తేడా. అదే గుర్తు చేస్తున్నాడు పేతురు గారు. చదువమ్మ.
ఆ ఓడలో కొందరు,
ఆ వాడలో కొందరు 8 మంది.
అనగా 8 మంది
8 మంది ఎవరు? నోవాహు, నోవహు భార్య, హాము, షేము, ఏపేతు, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, 8 మంది నీటి ద్వారా రక్షించబడ్డారు.
నీటి ద్వారా రక్షణ
బ్రహ్మాండం, దేవునికి స్తోత్రం. చదువమ్మ.
దానికి సాదృశ్యం.
దేనికి సాదృశ్యం? నోవా కుటుంబం రక్షించబడిన విధానికి. దేని ద్వారా రక్షించబడ్డారు? నీటి మూలంగా రక్షించబడ్డారు. అందరూ నీటి మూలంగా చచ్చిపోయారు, కానీ నోవా కుటుంబం నీటి మూలంగా రక్షించబడింది. దాని సాదృశ్యమే ఈ బాప్తీసం. వాళ్ళు ఎట్టయితే రక్షించబడ్డారో నీటి మూలంగా జన్మించిన వాళ్ళు ఆ విధంగా రక్షించబడ్డారు అన్నాడు పేతురు గారు. అర్థమైందా? అది మరి దేవుడు ప్రేరేపణే కదమ్మా, రాయించిందంత పరిశుద్ధాత్ముడే కదా. 40 మంది పైగా రాశారు బైబిల్ గ్రంథాన్ని కదా. 1500 సంవత్సరాలు పట్టింది బైబిల్ గ్రంథం రాయటానికి. మరి ఒక కాలం వాళ్ళు కాదు, ఒక చదువుకున్న వాళ్ళు కాదు, ఒక ప్రాంతం వాళ్ళు కాదు, కానీ అందరూ ఏది రాసినా కూడా రాయించిన వాడు కాబట్టి ఏది విభేదించుకోదు వాక్యం. అందుకనే బైబుల్ సత్య గ్రంథం, సత్య వేద గ్రంథం అంటే బైబులే కదా. మొట్టమొదట రేడియోలో వచ్చిన పాట అదే, వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేనిదే వేద పుస్తకం. మొట్టమొదటి రేడియోలో పాడినటువంటి పాట. మొట్టమొదటిగా గుటెన్బర్గ్ అచ్చు యంత్రాన్ని కనిపెట్టిన తర్వాత మొట్టమొదటిగా ముద్రించిన పుస్తకమే బైబిల్ గ్రంథం. ఇంకెంత చరిత్ర ఉందో కదా. సంఘటనలు చూసి వచ్చారుగా మీరు బైబిల్లో. ఇప్పుడు చూస్తున్నాం గాజా గురించి మనం చెప్పాను, గాజా బోడయిద్ది. ఇప్పుడు నిన్న కూడా గాజా బాంబులు పడ్డాయి.
బోర్లబడిద్ది అని రాశాడు. చెప్పా కదా మొన్న యిర్మీయా ప్రవచనం చెప్పాను. ఆ విధంగా జరుగుతుంది. ఇప్పుడు ఆ పట్టణాలు ఉన్నాయి, ఇప్పుడు రాయి పడ్డాయి అన్నీ ఉన్నాయి. మీరు యెరూషలేము వెళ్ళి నాగేశ్వరరావు గారు, రాధమ్మ గారు చూసి వచ్చారా లేదా? ఉన్నాయమ్మా అన్నీ. అబద్ధాలా? వాస్తవం. బైబిల్ గ్రంథం వాస్తవం, నమ్మండి. కాబట్టి ఆనాడు నీటి మూలంగా, నీటి ద్వారా నోవహు కుటుంబం రక్షించబడ్డట్టుగా ఇప్పుడు ఎవరైతే బాప్తీసం తీసుకుంటారో, బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఎవరు? నీతిమంతులు. నీతిమంతులుగా మార్చబడుతున్నారు. వాళ్ళు నీతిమంతులు కాబట్టి ఓడలోకి ప్రవేశించారు. వీళ్ళు నీతిమంతులుగా అయ్యి క్రీస్తు అనే ఓడలో ప్రవేశిస్తున్నారు, క్రీస్తును ధరించుకుంటున్నారు అంటాడు పౌలు. క్రీస్తులోకి వచ్చేసారు వీళ్ళు, వాళ్ళు ఓడలోకి వెళ్ళారు. అది సాదృశ్యం, అదే చెప్తున్నాడు పేతురు గారు. కాబట్టి అమ్మాయి ఎంతో ధన్యత. ఈ విషయాలు రక్షణ పొందటం అన్నది చాలా మంచిది. మార్కు గారు రాస్తాడు 16వ అధ్యాయం 16వ వచనంలో, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును. దేవునికి స్తోత్రం. అమ్మాయి మౌనిక నమ్మింది, బాప్తీసం తీసుకుంది, రక్షణ తీసుకున్నట్టే. అమ్మాయికి వీసా పాస్పోర్ట్ వచ్చేసింది. దేనికి? పరలోక రాజ్యానికి హక్కుదారులైంది కదా, స్వాస్థ్యము కదా అది. ఇప్పుడు ఏమేమి వస్తాయి? ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం. మానవులకి ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి? ఇడగొడితే భూ సంబంధమైన ఆశీర్వాదాలు, పర సంబంధమైన ఆశీర్వాదాలు, శరీర సంబంధమైన ఆశీర్వాదాలు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు. దాన్ని చెబుతాడు పౌలు గారు ఎఫెసీయులకి.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుడు
దేవుడు స్తుతించబడును గాక. హల్లెలూయా.
ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో
పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించిన దేవుని స్తోత్రం. ఈ రోజు నుంచి మౌనికాకి ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం పొందుకుంటానికి దేవుడు కృప చూపును గాక. ఇది ఒక ప్రత్యేకమైన జన్మ, ఇది ప్రత్యేకమైన విషయం. ఇది మత మార్పులు కాదు, ఇది ఎవరు బలవంతం చేసేది కాదు. ఏమ్మా మనసు మార్చుకునేది. పేరు అదే, ఇంటి పేరు దొనకుంటోళ్ళు కదా మీరు, దొనకుంటోళ్ళు. మా కూరపాటోళ్ళు అన్నలు అవుతారు, జొన్నకూటోళ్ళు వదిలిన అవుతారు అనుకో.
నా చేత చెప్పుకుంటున్నారే.
ప్రసాద్ గారు చుట్టమే. సరే, మనకి అమ్మాయి ఇంటి పేరు బాగా గుర్తుంటుంది, ఎందుకంటే 42వ కీర్తన గుర్తుపెట్టుకుంటే చాలు. వాళ్ళ ఇంటి పేరు దుప్పి. ఇక కాబోతా ఉంది దుప్పి ఇంటి వారి ఇంటికి వెళ్ళబోతా ఉంది. దుప్పి పెరుమాళ్ళ కుమార్ వారు కాబోయే శ్రీవారి పేరు. సరే, కాబట్టి రక్షణ నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించటం. పేతురు గారు చెప్పిన మాట లూకా గారు రాశాడు అపోస్తుల కార్యముల్లో 2వ అధ్యాయం 38వ వచనం.
పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడు.
మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు నామములో బాప్తీసము పొందుడి.
అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరము
ఇప్పుడు బాప్తీసం పొందడం జరిగింది. ముందేంటి?
మారు మనసు,
మారు మనసు. రెండోది ఏంటి?
పాప
పాప క్షమాపణ. మూడోది బాప్తీసం.
బాప్తిసం.
మూడు అయినాయా? దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక నాలుగోది కావాలి, పరిశుద్ధాత్మ నింపుదల కావాలి. ఎందుకంటే ఇప్పుడు దీని ద్వారా పరలోక రాజ్యాన్ని చూస్తాడు. ఇప్పుడు మోషే అదిగో అదిగో కనబడేదే కనాను దేశం అని చెప్పినట్టు ఆ చూడటం వరకే, చేరటం లేదు. ప్రవేశించాలంటే యోహాను గారు రాశాడు కదా 3వ అధ్యాయం 5వ వచనం.
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నిశ్చయముగా మీతో
ఒక నీటి మూలంగాను ఆత్మ మూలంగాను అది దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే ఆత్మ మూలంగా కూడా జన్మించాలి. పరిశుద్ధాత్మ కూటంలో ఏమ్మా దేవుడు తప్పనిసరిగా మౌనికాకి అటు ధన్యతనిచ్చును గాక. యేసు ప్రభు చెప్పారు శిష్యులతో, మీరు కొద్ది దినాల్లో ఆత్మలో నింపబడుతున్నారు, ఆత్మలో బాప్తిసం పొందుతారు అని చెప్పారు కదా. 22వ అధ్యాయం అపోస్తుల కార్యం 16వ వచనం.
కనుక నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి
ఈ దేవుడు బాప్తీసం అంటే సౌలుది. సౌలు అంతకుముందు దుర్మార్గుడుగా ఉన్నాడు, హింసకుడుగా ఉన్నాడు, హానికరుడుగా ఉన్నాడు, దూషకుడుగా ఉన్నాడు. అలాంటి సౌలును దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. ఆ విషయాన్ని అననీయకి చెబితే అననీయ వెళ్ళి ఆ తిన్నని వీధిలోకి వెళ్ళి ఆ యూదా ఇంటిలో ఉన్నటువంటి సౌలు కలుసుకొని, నువ్వు దర్శనంలో చూసినటువంటి యేసు ప్రభు వారు ఇదిగో నన్ను పంపించాడు, నీకు బాప్తీసం ఇమ్మన్నాడు, ఇంక తడవెందుకు నీకు? మారు మనసు వచ్చింది, పాప క్షమాపణ పడింది, వాళ్ళ కంటి పొరలు రాలిపోయినాయి.
నీ పాపములు వేసుకోమని చెప్పాను.
చేసుకోయా, నువ్వు పాపాలు కడిగేసుకోమని చెబితే నేను కడిగేసుకున్నా. బాప్తీసం అంటే పాపాలు కడిగేసుకోవటం. పాపాలు ఉన్నాయా? మేమెందుకు చేసామంటారా?
భార్య పాపం.
మానవుడికి జన్మ పాపం ఉంది. దావీదు అన్నాడు కదా, నా తల్లి నా తల్లి నన్ను పాపంలోనే కన్ను. కాబట్టి జన్మ పాపం ఉంది, బాల్య పాపం ఉంది. వాడి దగ్గర ఉన్న బొమ్మ అదే కావాలి నాకు అంటాడు వీడు. బాల్యంలోనే వాడు తెలియదు. పరాయి సొమ్ము ఆశించకూడదని ధర్మశాస్త్రం. పిల్లోడు ఏమంటాడు? నాకు అది కావాలంటాడు. ఇంటి పక్క వాళ్ళు కానీ తీసుకొచ్చి ఇంటే పెడతాడు. ఏ బాల్య పాపాలు. తర్వాత కర్మ పాపం ఉంది, చేసిన క్రియలను బట్టి. ఇవన్నీ ఒప్పేసుకొని కడిగేసుకోవటం. అమ్మాయి ఒప్పుకుంది కదా, ఒప్పుకుందా లేదా? దేవుడు అన్నీ కడిగేశాడు. ఎందుకంటే యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రపరుస్తుంది. మౌనిక ఉన్న ప్రతి పాపాన్ని యేసు రక్తంతో కడిగేశాడు, నీతిమంతురాలు చేసేసాడు. పాపాలు ఒప్పుకోవటమే ఇది కదా, శుద్ధి చేసుకోవటం అన్నమాట. పరిశుద్ధాత్మ వరం పొందటం అని దేవుని యొక్క వాక్యం చెబుతా ఉంది. 20వ అధ్యాయం ప్రకటన గ్రంథం ముగిచ్చేస్తాను, టైం అయింది. 14వ వచనం.
మరణము మృతులలోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణం. ఎవని పేరైనను జీవగ్రంథమందు
ఎవని పేరైనను జీవ గ్రంథములో రాయబడి లేకపోతే
రాయబడని యెడల వాడు అగ్నిగుండములో పడవేయబడును.
అగ్నిగుండంలో పడతాడు. మారు మనసు లేని ధనవంతుడు పొద్దున చెప్పా కదా, అగ్నిగుండంలో పడ్డాడు. అట్లానే జీవగ్రంథంలో పేరు లేకపోతే అగ్నిగుండంలో పడటమే. కానీ ఇప్పుడు జీవగ్రంథంలో పేరు రాశారా? రాశారు. పుట్టంగలే చెప్పక్కర్లా, నర్సుల మూలు ఉంటారు, పంచాయతీ వాళ్ళు ఉంటారు, వచ్చి అసలు కడుపులో ఉన్న కానించే లెక్కలేసుకుంటున్నారు కదా ఇప్పుడు. అది వాళ్ళు రికార్డులు రాసుకుంటారు. అదేవిధంగా దేవదూతల స్టాఫ్ ఉంది, వాళ్ళు రికార్డ్ చేస్తారు. జాగరూకత దేవదూతలు అన్నాడు కదా, చాలా జాగ్రత్తగా రాస్తారు వాళ్ళు. ఈరోజు మౌనిక పేరు రాసేశారు జీవగ్రంథంలో. రెండో మరణం లేదు అమ్మాయికి, తొలగిపోయింది, అధికారం లేదు కదా, అంతే. ఇప్పుడు మనం ఇక్కడ కన్ను మూస్తే దేవుని దగ్గర కళ్ళు తెరుస్తాం. ఇక్కడ గొప్ప ధన్యత ఏందో తెలుసా క్రైస్తవులకి? భూమి మీద ఉన్నంతకాలం దేవుడు మనతో ఉంటాడు. భూమి నుంచి వదిలిపెడితే మనం దేవునితో ఉంటాం. ఎంత ధన్యతరే, ఎంత భాగ్యం ఇచ్చాడు దేవుడు మనకి, తెలియట్లే చాలా మందికి. 21వ అధ్యాయం చెప్పి ముగిస్తాను. 27వ వచనం.
గొర్రెపిల్ల జీవగ్రంథమందు
ఆ జీవగ్రంథం పేరేంటంటే గొర్రె పిల్ల యొక్క జీవగ్రంథం. ఎందుకంటే లోక పాపములు మోసింది గొర్రె పిల్లే. ఇదిగో లోక పాపములు మోసేసే దేవుని గొర్రె పిల్ల అని యేసు ప్రభువాన్ని పరిచయం చేశాడు భక్తుడు. ఎవరమ్మాయినా? యోహాను బాప్తిసం ఇచ్చే యోహాను కదా. అవును, దేవుని గొర్రె పిల్ల యేసయ్యే. గొర్రె పిల్ల అంటే యేసయ్యే. యేసయ్య నామంలోనే రక్షణ ఉంది. ఏమా చెప్పమ్మా. జీవగ్రంథమందు రాయబడిన వారు దేంట్లోకి? హక్కుదారులుగా. హక్కుదారులుగా ఎక్కడా? 12 పునాదులు గల పట్టణంలోకి, బంగారు వీధుల్లోకి అడుగుపెట్టే ధన్యత ఎవరికి? గొర్రెపిల్ల జీవ గ్రంథంలో. ఇప్పుడు అమ్మాయి పేరు గొర్రెపిల్ల జీవ గ్రంథంలో రాయబడింది, హక్కుదారులైంది. దేవుని స్తోత్రం. ఈ విధంగా ఇక మళ్ళీ పాత జీవితంతో టచ్ లేకుండా ఈ విధంగా రక్షణలో కొనసాగాలని కోరుకుంటూ మనందరం ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు ఆశీర్వదించి దీవించి మౌనికాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.